ఎన్టీఆర్ జిల్లా Tiruvuru పట్టణం పదిహేడవ వార్డులో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ఎన్డీఏ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు. ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ, భవిష్యత్తుకు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారాయన. Tiruvuru నియోజకవర్గం అభివృద్ధి కోసం పనిచేస్తానని, తమ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేస్తే తిరువూరును అభివృద్ధి చేసి చూపిస్తా అని ప్రజలకు హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారు కొలికపూడి శ్రీనివాసరావు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పెద్ద సంఖ్యలో ఎన్నికల ప్రచారంలో ఆయన వెంట నడిచారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందరి అవసరాలను గుర్తించి వారికి న్యాయం చేశారన్నారు. ప్రతి వర్గానికి, ప్రతి ప్రాంతానికి అభివృద్ధి సంక్షేమం పూర్తి స్థాయిలో అందాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందంటున్నారు కొలికపూడి శ్రీనివాసరావు.
ఒక ఇంటికి వెళ్ళినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న సమయంలో ఈ Tiruvuru పదిహేడవ వార్డులో ఒక వ్యక్తికి ఆరోగ్య సమస్యలు వచ్చి సీరియస్ అయ్యి ఆసుపత్రిలో చేస్తే వైద్య చికిత్సకు మొత్తం పద్దెనిమిది లక్షల రూపాయలు అయితే పద్దెనిమిది లక్షల రూపాయలు ఒకే ఒక వ్యక్తి కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి విడుదల చేయడం జరిగింది. దానికోసం ఇక్కడ తిరువూరులో పదిహేడు వార్డులో నాయకులు హుస్సేన్ గారు, అలాగనే లాయర్ అత్తలూరు శ్రీనివాస్ గారు, ఇలాంటి వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళ అవసరాలు గుర్తించి వాళ్ళకి ప్రభుత్వం నుంచి భారీ స్థాయిలో ఆర్థిక సహాయం అందించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒక పైసా కూడా తిరువూరులో ఎవరికైనా ఇచ్చినట్టు చూపించండి. కాబట్టి ప్రతి వర్గానికి, ప్రతి ప్రాంతానికి అభివృద్ధి సంక్షేమం పూర్తి స్థాయిలో అందాలంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాల్సిన చారిత్రక అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.